ఓం నమో నారాయణాయ. నేను మీ మల్లేశ్వర్ని. కేరళ రాష్ట్రములోని గురువాయూర్ దేవాలయంలో విగ్రహ రూపంలో కొలువై ఉన్న ఆ శ్రీకృష్ణుడు శ్రీ మేల్పత్తూర్ నారాయణ భట్టతిరి అనే మహాకవిచే ఈ మహిమాన్వితమైన శ్రీమన్నారాయణీయం అనే గ్రంథరాజాన్ని రాశారు. ఈ గ్రంథములో ఒక వెయ్యి ముప్పై ఆరు శ్లోకాలతో శ్రీమద్ భాగవతము సారగ్ర సారస సారా సంగ్రహంగా ఈ నారాయణీయము నేటికి గురువాయూర్ దేవాలయములో పారాయణ చేయబడుతున్నది. భక్తి ప్రవృత్తులతో ఈ నారాయణీయాన్ని పఠించే వారికి ఎటువంటి శారీరక మానసిక రుగ్మతలైనా నయమయ్యి తీరుతాయని ప్రజల నమ్మకము. అలా చాలా నిదర్శనాలు కూడా ఉన్నాయి. నారాయణునికి సంబంధించిన కథ నారాయణీయము. ఈ గ్రంథములో నూరు అధ్యాయాలు ఉన్నాయి. నారాయణ భట్టు నారాయణ భట్టతిరి వాటిని దశకాలని పేర్కొన్నారు. పది శ్లోకాలు కలది దశకము. కానీ నారాయణీయ దశకాలలో కొన్నిట్లో తొమ్మిది, మరి కొన్నిట్లో పది నుంచి పదిహేను శ్లోకాల వరకు చోటు చేసుకున్నాయి. ప్రతి దశకములోనూ చివర కవి నా రుగ్మతలను తొలగించు స్వామి, నా నాకు భక్తిని అనుగ్రహించు, నాకు మో మోక్షము ప్రసాదించు అంటూ ప్రార్థనాపూర్వకంగా విన్నవించుకోవడం చూడవచ్చు. ఈ విన్నపాలకు సంబంధించిన పెద్దలకు చెప్పిన వివరాలు ఇలా ఉన్నాయి. క్రీస్తు శకము పదిహేను వందల యాభై తొమ్మిదిలో జన్మించిన నారాయణ మేల్పత్తూరు నారాయణ భట్టతిరి తన పదహారవ ఏటనే సమస్త విద్యలను అలవోలకంగా అభ్యసించారు. శ్రీ అచ్యుత పిషారది అనే విఖ్యాత పండితుణ్ణి తన గురువుగా స్వీకరించారు. గురువుగారి వాతరోగాన్ని తను స్వీకరించి గురుదక్షిణగా తన పరిపూర్ణ ఆరోగ్యాన్ని ఆయనకు సమర్పించారు. కోరి తెచ్చుకున్న వాతరోగం ప్రకోపించిన స్థితిలో ఆ బాధను తొలగించుకునే నిమిత్తము భాగవత రచన ప్రారంభించి దానికి నారాయణీయమని పేరు పెట్టారు. గురువాయూర్ దేవాలయములో నూరు రోజుల పాటు నా మేల్పత్తూర్ భట్ నారాయణ భట్టతిరి తన రచనను సాగించారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ గ్రంథ రచన పూర్తి చేసి శ్రీకృష్ణ దర్శనం పొందే నాటికి ఆయన వయస్సు కేవలము ఇరవై ఏడు సంవత్సరములు మాత్రమే. ముఖ్యముగా గురువాయూరప్ప శ్రీకృష్ణుడుకు అంకితమైన గ్రంథము ఇది. ఈయన వేదాలు, శాస్త్రాలు, తీర్థమహత్యాలు మీద అద్భుతమైన రచనలు చేశారు. ప్రయ ప్రయాగలోని త్రివేణి సంగమ మహిమను గురించి తెలియచేసిన ప్రయాగ మహత్యము ఈయన రచనే. యజ్ఞాలు, హోమాలు, వ్రతాలు, వేదకర్మలు ఎలా చేయాలి అనే స్పష్టమైన మార్గదర్శక గ్రంథాలు కూడా ఈయన రాశారు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. నేను మీ మల్లేశ్వర్ని.